హైడ్రా ఇప్పుడు అంటే దూకుడుగా వ్యవహరిస్తుంది. అంటే నోటీసులు ఇవ్వకుండా, అంటే వాళ్ళు వచ్చి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూలగొట్టడం జరుగుతుంది. దీనిపై ఏమంటారు?
అంటే నోటీసులు ఇవ్వకుండా కూలగొట్టడం అనేది మామూలుగా అయితే తప్పు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు చిన్న మధ్యతరగతి కొన్ని పరిశ్రమలు కానీ లేకపోతే చిన్న చితక ఉండే వాళ్ళ మీద ప్రతాపాలు చూపించడం అనేది కరెక్ట్ కాదు. సెకండ్ థింగ్, నిజంగా ఈ బఫర్ జోన్లో ఉన్నాయా లేకుంటే ఇంకో పరిధిలో ఉన్నాయా అని చెప్పేసి వాళ్ళు గుర్తించి వీళ్ళకు నచ్చ చెప్పగలగాల. ఇప్పుడు అందరూ ఎడ్యుకేటెడ్ పరంగా అన్నీ తెలిసినాయని ఎవరికి ఉండదు. ఇప్పుడు తెలిసి కట్టారో తెలియక కట్టారో ఇప్పుడు పడగొట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు అవి వాళ్ళు కరెక్ట్గా ఆ పొజిషన్లో వాళ్ళు ఇంతకుముందు పర్మిషన్లు తీసుకున్నారా లేదా అనేది వాళ్ళు ఒకసారి వివరణ తీసుకొని వాళ్ళకి ఆల్టర్నేట్గా ఇంకా ఏమన్నా గవర్నమెంట్ ముందుకు తీసుకుపోయి వాళ్ళకి ఏదైనా సాయం చేసి చేయాలి. అంతేగాని ఇలాంటి ఆస్తి నష్టం అనేది గవర్నమెంట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నా వాదన.
అంటే హైడ్రా ఇప్పుడు చట్టబద్ధత ఇంకా కాలేదు, అంటే అక్టోబర్లో అవుతుందని చెప్తున్నారు.
సార్ హైడ్రా ఏం హైడ్రా సార్, వంకాయల హైడ్రా. హైడ్రా వాడు పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు తెలియదా సార్?
దీనిపై అంటే ఎట్లా అంటారు?
ఆ లంజ కొడుకు రెంటెడ్ వాళ్ళు కొడతాడా వాడు?
లేదు లేదు లేదు. ఇప్పుడు ఇంకో విషయం చెప్తా ఉన్నా, కొన్ని కొన్ని చోట్ల ఎవరైతే అపార్ట్మెంట్స్ కొనుక్కొని ఇప్పుడు జాబ్ చేసుకోవాలా లేకుంటే మేము సెటిల్ అవ్వాలా అని చెప్పేసి సిటీస్కి వచ్చిన చాలామంది వారికి ఇప్పుడు అది ఆ బఫర్ జోన్ పరిధిలో ఉందా లేకుంటే అది లేక్లో ఉందా అనేటువంటి చాలామందికి తెలియదు. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు అపార్ట్మెంట్లలో అపార్ట్మెంట్ తీసుకునే వాళ్ళు ఉన్నారో అవి కూడా వీళ్ళు పడగొడతా ఉన్నారు. ఇప్పుడు అపార్ట్మెంట్లలో వాళ్ళు బ్యాంకుకి వెళ్ళి లోన్ల ప్రకారం తీసుకున్నప్పుడు ఆ లోన్లు కూడా గవర్నమెంట్ బ్యాంకులు వాళ్ళకు లోన్లు ఇస్తూ ఉన్నాయి. ఆ బ్యాంకులకు తెలియదా ఇది ఏ బఫర్ జోన్లో ఉంది, ఇది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి వాళ్ళకి తెలియదా? ఇప్పుడు ఎండ్ కస్టమర్కి ఎలా తెలుస్తుందండి? ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఆఫీస్కి పోతే ఎన్నో రకాలమైన లొసులు దాంట్లో కనబడతా ఉన్నాయి. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు బిల్డర్ ఉంటారో వాళ్ళు ఇవన్నీ చూసుకోగలగాల. ఇప్పుడు వాళ్ళ దగ్గర క్లీన్ చిట్ ఉన్నాయని చెప్పేస్తే కదా ఎండ్ కస్టమర్ కొనుక్కుంటాడు. ఇప్పుడు అలాంటి వారి దగ్గరకు వచ్చి హైడ్రా ఇట్లా పగలగొడతాం మేము చేస్తామంటే వాళ్ళ ఇంట్లో పెళ్ళాం పిల్లలు వీధిన పడితే వాళ్ళని ఎవరు ఆదుకుంటున్నారు? ఆ విధంగా ఆదుకోవాలా.
ఇప్పుడు గత ప్రభుత్వము అధికారులు అంటే వీళ్ళకి పర్మిషన్లు ఇచ్చింది. దీనిపైన కూడా హైడ్రా అంటే ఇప్పటికీ ఆరు మంది అధికారులపైన కేసు పెట్టడం జరిగింది. ఇంకా అంటే అధికారులు ఎవరైతే ఉన్నారో వారిపైన చర్య తీసుకుంటామో, అంటే ఇది 40 ఏళ్ళ నుండి ఈ అక్రమాలు జరిగినాయి. అంటే ఒకేసారి ఇట్లా కూల్చడం పట్ల మీరేమంటారు?
నేను కూల్చడం అనేది తప్పు అని నేను అనట్లేదండి. ఏదైతే ముందు మీరు ఇందాక చెప్పినట్లు ఎవరైతే అధికారులు దీనికి పర్మిషన్ ఇచ్చిండ్రో వాళ్ళ మీద కొరడా జులపండి మీరు. అంతేగాని ఎవరైతే సామాన్యులు తెలియక ఇండ్లు కొనుక్కుంటారో వాళ్ళని ఈదున పడే విధంగా మీరు చెయ్యొద్దు. ఇది నేను చెప్పదలుచుకుంటున్నాను.